ఇగో అందరికీ ఎట్లున్నారు? అందరు బాగున్నారా? ఇక ఇవాళ విషయం వచ్చేసి ఏంటిదంటే, ఇక ముందు ముందుగా క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ అయితే వస్తుంది కదా, దానికోసం అయితే నేనైతే ఇంట్లో చాలా ఈజీగా గోధుమ పిండితోనైతే కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ ప్రాసెస్ అయితే ఇక మీతోనైతే షేర్ చేసుకుంటున్నాను. మా కన్నమ్మ అయితే మీకైతే హాయ్ చెప్తుందట. కన్నమ్మ హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, అగో హాయ్ చెప్పు, హాయ్ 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 అటు చూసి చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా. మా కన్నమ్మ అయితే మీ అందరికైతే హాయ్ చెప్తుంది. కేక్ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. న్యూ ఇయర్ అలాగే క్రిస్మస్ ఫెస్టివల్ అయితే వచ్చేస్తుంది కదా, ఇంట్లోనే చాలా ఈజీగా హెల్తీగా కేక్ ప్రిపేర్ చేసుకుని అయితే తినండి. ఇక ప్రాసెస్ అయితే నేను చెప్తాను. ఫస్ట్ అయితే నేనైతే ఇందులో 2 ఎగ్స్ అయితే బ్రేక్ చేసుకున్నాను. తర్వాత అయితే ఈ ఒక గ్లాస్ అయితే ఆయిల్ అయితే పోస్తున్నాను. తర్వాత వచ్చేసి ఈ షుగర్ వచ్చేసి దీనికైతే 1.5 గ్లాస్ అండి షుగర్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి, బ్లైండ్ చేసుకోవాలి బాగా. నేనైతే గోధుమ పిండిని అయితే చల్లించుకుని పెట్టుకున్నా అండి. ఈ గ్లాస్తోనైతే 4 గ్లాస్ అయితే తీసుకున్నా నేను. ఇప్పుడు ఇందులోకి అయితే వంట సోడా అయితే యాడ్ చేసుకుంటున్నా. అలాగే నేనైతే ఇంతకుముందు బ్లెండ్ చేసుకున్నా కదా ఎగ్, షుగర్, ఆయిల్, ఇవైతే ఇందులో వేసుకుని అయితే కలుపుకోవాలి. ఇక ఇప్పుడైతే ఇందులో అయితే కలుపుకోవాలి. ఇలా ఒకవేళ పిండి తిక్కుగా అయితే మాత్రం ఇందులో పాలు వేసుకొని అయితే కలుపుకోవాలి. వేడి చేసి చల్లార్చిన పాలనైతే కొంచెం వేడి వేడిగా ఉన్నా పర్లేదు. ఇందులో అయితే నేనైతే పాలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా ఉండలు లేకుండా అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి ఈ కన్సిస్టెన్సీలో. ఇలా పిండిని అయితే బాగా కలుపుకున్న తర్వాత మనం ఎగ్ ప్రిపేర్ అంటే కేక్ ప్రిపేర్ చేస్తాం కదా, ఇందులోకి అయితే కొంచెం గీ అన్నా లేకపోతే పిండి అన్నా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఘీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఘీ యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా మంచిగా వస్తుంది. నా దగ్గర అయితే వెన్నెలా ఎసెన్స్ అయితే లేదు. ఇందులో అయితే ఇక పొడి పిండిని అయితే చల్లుకోవాలి. ఇట్లా ఇట్లా చల్లేసుకొని ఇక ఇందులో అయితే ఇక మనం మిక్స్ చేసుకున్న పిండిని అయితే యాడ్ చేసుకోవాలి.
ఇలా ఈ కేక్ చేసే ట్రేలో వేసుకున్న తర్వాత ఇట్లా ఒకసారి చేసుకోవాలి, ఎందుకంటే కింద ఎయిర్ బబుల్స్ అంటే ఏమైనా ఉంటే ఫిల్ అయిపోతాయి అన్నమాట. ఇలా కేక్ని చేసే ముందు అయితే ఒక 10 మినిట్స్ ముందు అయితే హై ఫ్లేమ్లో పెట్టి గిన్నెనైతే వేడి చేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో అయితే కేక్ అయితే పెడుతున్నాను. ఇందు నుంచి గాలి పోకుండా అయితే కవర్ చేస్తున్నాను. కేక్ని అయితే మధ్యలో అయితే చూస్తున్నానండి. ఇప్పుడైతే బాయిల్ అయితే అవుతుంది చూడండి. నేను చాలా లో ఫ్లేమ్లో పెట్టి అయితే బాయిల్ చేస్తున్నా కేక్ని అయితే. ఎక్కడి వరకు వచ్చిందో చూస్తున్నా. ఓ my God, చూసారా మన కేక్ అయితే పొంగుతుందన్నమాట. ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేస్తుంది ప్రాసెస్. కొంచెం టైం ఇద్దాం మళ్ళీ. సో ఫైనల్లీ మన కేక్ అయితే ఎక్కడి వరకు కుక్ అయిందో చూసేద్దాం అన్నమాట. ఓ my God, చాలా బాగా పొంగింది, చూద్దాం. చూడండి, కొంచెం లైట్గా పిండి అయితే అంటుకుంటుందన్నమాట. అంటే ఇంకా కొంచెం బేక్ అవ్వాలి. ఇలా పిండి అయితే అంటుకోవద్దు టూత్ పిక్ అయితే. సో ఇప్పుడైతే చూద్దాం, కొంచెం టైం ఇచ్చిన తర్వాత అయితే చూస్తున్నా కేక్ బేక్ అయిందో లేదో అని. కేక్ అయితే బేక్ అయిందండి. టూత్ పిక్ అయితే పిండి అయితే ఏం అంటుకోవడం లేదు. చూడండి, ఇలా క్లియర్గా వస్తే కేక్ అయితే బేక్ అయిపోయినట్టే. చూడండి, చాలా క్లియర్గా. సో ఫైనల్లీ కేక్ అయితే రెడీ అయిపోయింది. ఒక చాకుతోని ఇట్లా అనుకుంటే కార్నర్స్కు అంటే ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే నేను తీసుకుంటున్నాను. చూడండి, చాలా ఫ్లఫీగా వచ్చింది కేక్ అయితే. చాలా ఫ్లఫీగా వచ్చింది కేక్ అయితే. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి.
లాస్ట్కి అయితే నాకైతే ఒక పీసే మిగిలిందన్నమాట. టేస్ట్ వచ్చేసి అంత అంటే అంత బాగుంది. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, ఎందుకంటే టేస్ట్ అనేది అంత అంటే అంత బాగుంది. ఇక మన వీడియోని ఇంతవరకు చూస్తూ ఉంటే పోతా పోతా లైక్, సబ్స్క్రైబర్ ఏదో చేసుకొని పోవచ్చు కదా. ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.